2020లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇదే అచ్యుతాపురం పారిశ్రామిక వాడలో ఎల్జీ పాలిమర్స్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వెంటనే స్పందించిన జగన్మోహన్ రెడ్డి గారు తెల్లవారుజామునే వెంటనే కలెక్టర్లకి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి అక్కడ పంపించి పోలీసు అధికారుల్ని, కలెక్టర్ని సహాయ చర్యలు ముమ్మరంగా జరిగేటట్లు ఏర్పాట్లు చేయించారు. ఉదయం తెల్లవారు 6 గంటలకల్లా చుట్టుప్రక్కల ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు అక్కడ చేరి, ఎమ్మెల్యే మంత్రులు కూడా అక్కడ చేరి, అవంతి శ్రీనివాస గారితో పాటు మిగతా వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఈ సహాయక చర్యలు దగ్గరుండి మరీ చూసుకున్నారు. ఆ తర్వాత 10, 10:30 కల్లా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి చేరి బాధితులను పరామర్శించి అక్కడ జరిగిన అగ్ని ప్రమాద వివరాలు తెలుసుకుని చనిపోయిన వారికి ₹1 కోటి సహాయం ప్రకటించి, అంతటితో ఊరుకోకుండా తీవ్రంగా గాయపడిన వాళ్ళకి 10 లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి 50 లక్షలు, వాళ్ళని ఆసుపత్రులకి వెంటనే పంపించి వాళ్ళకి దగ్గరుండి అన్నీ కూడా చేయించి 3 రోజుల్లో వాళ్ళ అకౌంట్లో ₹1 కోటి జమ అయ్యేటట్లు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున కోవిడ్ టైంలో. కానీ ఈ రోజున ఇదే పారిశ్రామిక వాడలో అగ్ని ప్రమాదం సంభవిస్తే, పేలుళ్ళు సంభవిస్తే వెంటనే స్పందించని చంద్రబాబు నాయుడు ఈ రోజున అక్కడికి వెళ్ళి ఏదో ఫోటోలకు ఫోజులు ఇచ్చేసి తూతూ మంత్రంగా ₹1 కోటి సహాయక చర్యలను ప్రకటించేసి, ఇవి కూడా కంపెనీ నుంచి వచ్చేటట్లు మేము చేస్తామని చెప్పేసి చేతులు దులుపుకున్నారు. ముందు ప్రభుత్వం నుంచి ఏం చేయాలి, ప్రభుత్వం నుంచి సహాయక చర్యలు దీనిలో చనిపోయిన వారికి, మృతుల కుటుంబాలకు ఎంత ఇవ్వాలి, తీవ్రంగా గాయపడిన వాళ్ళకి ఎంత ఇవ్వాలి ముందు ప్రకటించి ఆ తర్వాత కంపెనీ నుంచి వసూలు చేస్తామని చెప్తే బాగుండేది. ఇదేది చేయకపోగా దాన్ని ప్రచారంలో మన మీడియా హైలైట్ చేసి చూపించింది. సరే, దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అక్కడికి వెళ్ళి బాధితులను పరామర్శించినప్పుడు ఇదే పచ్చ మీడియా ఆయన అక్కడికి వెళ్ళి నవ్వుతున్నారు, ఇక్కడికి వెళ్ళి ఈ విధంగా మాట్లాడారు, అక్కడికి వెళ్ళి ఆ విధంగా మాట్లాడారు, అక్కడ ఆ విధంగా స్పందించారు, ఇక్కడ ఈ విధంగా స్పందించారు, వాళ్ళు చెప్తుంటే వెళ్ళిపోతున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే వీళ్ళ కళ్ళకి పచ్చపొరలు ఏమైనా కమ్ముకున్నాయేమో ఒక్కసారి వీళ్ళు చూపించుకుంటే మంచిది వెధవలు. ఇంతటి సందర్భంలో కూడా ఆయనకి రక్షణ వ్యవస్థ సరిగ్గా లేకపోయినా కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి బయట జనం తండోపతండాలకి జగన్మోహన్ రెడ్డిని చూడడానికి వచ్చినా కూడా సరే రక్షణ వ్యవస్థ లేకపోయినా, పోలీసు రక్షణ లేకపోయినా అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి అవసరమైతే మీకు వెంటనే ₹1 కోటి మీకు అందే వరకు కూడా ధర్నాలు నేను కూడా కూర్చుంటానని వాళ్ళకి భరోసా కల్పిస్తే వాళ్ళని ఏ విధంగా ప్రమాదం జరిగింది అని ఆయన అడుగుతూ ఉంటే వీళ్ళు ఏమని దాన్ని మార్చి చెప్పుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి వెళ్ళి బాధితులనేమో చంద్రబాబు నాయుడు సరిగ్గా చేశాడా లేదా అని అడుగుతుంటే వాళ్ళేమో బాగా చేశారని చెప్పారు. దెబ్బకి జగన్మోహన్ రెడ్డి మొహం మాడిపోయింది, ఏమీ చేయలేక నవ్వుతూ వచ్చేస్తున్నాడు అని చెప్పుకుంటున్నారు. అంటే ఈ సందర్భంలో కూడా ఎంతటి భయానక వాతావరణం సృష్టించి అక్కడ అంత భయానకమైన పరిస్థితులు ఉన్నా కూడా దానిని కూడా రాజకీయంగా ఏదో ఒకటి చేసేసి జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేయాలి, జగన్మోహన్ రెడ్డిని గేలి చేస్తూ మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డిని చిన్న చూపు చూడాలి, ఈ విధంగా ఆలోచిస్తున్నారే తప్ప అసలు సహాయక చర్యలు ఏ విధంగా అప్పుడు ఆ ప్రభుత్వం ఎలా చేసింది, దానికన్నా ఘనంగా మనం ఎంత అద్భుతంగా చేసి చూపించాలి, ప్రజలకి ఒక భరోసాని కల్పించాలి అక్కడ ఆ బాధిత కుటుంబాలకి అని కనీస జ్ఞానం లేని ఎదవలు ప్రతి దాంట్లో కూడా రాజకీయం చేస్తూ, రాజకీయం చూస్తూ బాధితులు పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేయడానికి, చిన్న చూపు చూపించడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారంటే వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. అదే వీళ్ళ మైండ్ సెట్ని ఇలా వదిలేయకుండా అదే అచ్యుతాపురం దగ్గరలో విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్ ఉంది, వీళ్ళందరినీ ఇలాంటి ఎదవలందరినీ కూడా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే కనీసం వీళ్ళ దృష్టి చూసే దృష్టి అయినా మారుతుందేమో మనం ఆశిద్దాం.